నెల్లూరు రూరల్ పరిధి ధనలక్ష్మీపురంలోని ఓ ప్రైవేట్ స్కూల్లో ఆదివారం దారుణం చోటు చేసుకుంది. ఆ స్కూల్లో నూతన బిల్డింగ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో 4వ అంతస్తులో స్లాబ్ వేసేందుకు సెంటరింగ్ ఏర్పాటు చేశారు. అయితే ఏమైందో ఏమో గాని కంకర పనులు చేపడుతుండగా ఒక్కసారిగా ఆ సెంటరింగ్ ఏర్పాటు చేసిన స్లాబ్ కూలిపోయింది. దీంతో అక్కడే పనులు చేయిస్తున్న స్కూల్ బిల్డింగ్ నిర్మాణ సూపర్వైజర్ మృతి చెందాడు. మరో కొంతమంది కూలీలకు గాయాలు కాగా హుటాహుటిన వైద్యశాలకు తరలించారు. ఇదిలా ఉంటే ఆదివారం స్కూల్కు సెలవు కావడంతో పెను ప్రమాదం తప్పింది. మృతి చెందిన వ్యక్తి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని స్కూల్ నిర్వాహకులు తెలియజేస్తున్నారు.
కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఒకరే ఒక జస్ట్ ఒక 1 hour 2 hours back.
ఎప్పుడు జరిగింది సార్ ఇది?
Sir, క్షతగాత్రులు ఏమైనా ఉన్నారా? దెబ్బలు తగిలిన ఎంతమంది
ఒక
దెబ్బలు తగిలి.
సార్?
నలుగురికి తగిలినాయండి.
ఎంతమంది సార్?
వాళ్ళకి తగిలినాయి. వాళ్ళకి అప్పుడే డ్రెస్సింగ్ చేసేసి పంపించేశారు.
అంటే 20, 25 మందికి తీవ్ర గాయాలు అనేది వస్తున్నది.
లేదండి, లేదండి, నలుగురండి కన్ఫర్మ్.
ఆహా! ప్రాణాపాయం అయితే ఎవరికి లేదు.
లేదండి.
ఏ స్కూల్ సార్ ఇది?
ఇది స్కూల్ అంటే కొత్త బిల్డింగ్ అండి. ఇది ఈ స్కూల్కి సంబంధం లేదు.
కొత్త బిల్డింగ్ అంటే పేరు క్యాంపస్లోనే కదా
స్కూలే కదా సార్, లోపలే కదా జరుగుతుంది.
Campus rainbow school campus.
Rainbow school క్యాంపసే కదా సార్? రెయిన్బో స్కూలే కదా.
Rainbow స్కూలే.
పైకి లేపు బాయ్,
దాంట్లో ఇది సపరేట్ అంటే స్కూల్కి ఇది ఇప్పుడు రన్నింగ్ స్కూల్కిను ఇప్పుడు మేము కట్టేదానికి సంబంధం లేదు.
బాయ్ పైకి లేపు.
అది నేను చెప్పేది, సంబంధం లేదు.
ఓకే. కానీ క్యాంపస్లోనే కాదుగా ఉంది.
అది బై మిస్టేక్ అయింది. తనకి ఎవరైతే చనిపోయారో తనకి పూర్తిగా మేము ఆదుకొని ఫైనాన్షియల్గా కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ మొత్తం మేము సపోర్ట్ చేస్తాం. మీ పత్రికా ముఖంగా చెప్తున్నాను నేను. వేసేటప్పుడు వేసింది కాదు, అంటే మనం ఇట్లా స్లాబ్ మీద మెటీరియల్ వేస్తానే అలానే కింద పడిపోయింది.
పైకి లేపు, పైకి లేపు.
సపోర్టింగ్ ఎక్కడో బెండ్ అయ్యి.
సార్ ఇద్దరు ముగ్గురు చనిపోయారని చెప్తున్నారు.
లేదండి, ఓన్లీ ఒక్కరు చనిపోయారు.
పిల్లలా సార్?
అతను వచ్చి మా ఎంప్లాయే.
ఏం పేరు సార్?
దీన్ని నొక్కు, దీన్ని
చెప్తా.
చనిపోయిన అతని పేరు ఏం పేరు?
నొక్కు.
చనిపోయిన అతని పేరు నాకు సరిగా తెలియదండి.
రాష్ట్ర